AmericanAirlines విమానంలో పొగలు. అహ్మదాబాద్ విమాన ప్రమాద ఘటన మరొక ముందే మరో విమానంలో మంటలు చెలరేగాయి. AmericanAirlines కు చెందిన ఓ ఫ్లైట్ లాస్ వేగాస్ లో హ్యారీ రీడ్ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి నార్త్ కరోలినా ఎయిర్పోర్ట్ కు బయలుదేరింది. విమానం టేకాఫ్ అయిన కొన్ని నిమిషాలకే ఇంజన్లో పొగలు వచ్చాయి. విమానం గాల్లో ఉండగానే ముందుగా పెద్ద శబ్దం వచ్చి ఆ తర్వాత దట్టమైన పొగలు రావడంతో ప్రయాణికులు ఆందోళన చెందారు. దీంతో పైలట్లు వెంటనే అప్రమత్తమై విమానాన్ని తిరిగి హ్యారీ రీడ్ ఎయిర్పోర్ట్ లో ల్యాండ్ చేశారు. విమానం సురక్షితంగా ల్యాండ్ అవ్వడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. విమానంలో ఉన్న వారంతా సురక్షితంగా బయటపడ్డారు. ఈ సంఘటనలో విమాన సిబ్బంది అత్యవసర పరిస్థితిని గమనించి వెంటనే చర్యలు తీసుకోవడం వల్ల పెద్ద ప్రమాదం తప్పింది. పైలట్ మరియు సిబ్బంది వెంటనే స్పందించి ప్రయాణికుల ప్రాణాలను కాపాడారు. ఈ ఘటన తర్వాత విమాన సెక్యూరిటీ వ్యవస్థపై మళ్లీ చర్చ మొదలైంది. అధికారులు మరింతగా విమానాల భద్రతను బలోపేతం చేయాలని డిమాండ్స్ వినిపిస్తున్నాయి. ఈ విషయంలో సెక్యూరిటీ ఏజెన్సీలు ఇప్పటికే విచారణ ప్రారంభించారు. ప్రపంచవ్యాప్తంగా విమాన ప్రయాణాలు పెరుగుతున్న ఇలాంటి సంఘటనలు భద్రతా చర్యలను మరింత జాగ్రత్తగా తీసుకోవాలని సూచిస్తున్నాయి.